నేను మాట్లాడాను. గౌరవ పత్రికా మిత్రులకు నమస్కారం. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకన్న గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, మరి వైస్ చైర్మన్ గారికి, గౌరవ డైరెక్టర్లందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్న నిన్న కాక మొన్న మరి అనుకోకుండా మొంథా తుఫాన్ సంబంధించి మరి ఒక ప్రకృతి విలయం సందర్భంగా అనుకోకుండా యాదృచ్ఛికంగా మరి ఆ తుఫాన్ వచ్చిన సందర్భంగా కొంత ఇబ్బంది అయిన మాట వాస్తవం. కానీ మన మానవ సహజం అది. ఎందుకంటే ప్రకృతి విలయం అప్పుడు దానికి మనం నిమిత్త మాత్రమే.
కూర్చోబోటాడు కూర్చోబోటు కూర్చోబోటు కూర్చోబోటు
ఇంకా ఈ ప్రాంతం, ఈ ప్రాంత రైతులు, ప్రజల అదృష్టం. ఎందుకంటే తుఫాన్ చివర్ల కొద్దిగా మనకు మరి ప్రభావం అంటుంది, దాంతో పెద్ద అయ్యే నష్టమేం లేదు.
కూర్చోరాడు కూర్చోరా
ఇప్పటికీ తొంభై శాతం మంది రైతులు ఇంకా కోతలు, వరి కోతలు అసలు మొదలే పెట్టలేదు.
ఈశాన్ కూర్చోరా.
ఇక్కడ ఉన్న మేమందరం కూడా వ్యవసాయదారులమే. మా అధ్యక్షుడు చెప్పినట్టు మా హరిప్రసాద్ గారు, వెంకన్న గారు, నేను, ఇక్కడ ఉన్న మా ఓదన్న గారు, ఖానాపూర్ మా లింగన్న గారు, ఆయనే వరి దర్శనం. ఇక్కడ ఇక్కడ ఉన్న మేము అందరం, ఇగో మా సురేందర్ రెడ్డి, ఇక్కడ ఉన్న మొత్తం మా ఓదన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా రైతులమే. ఏదో ప్రపంచం తలకిందులైనట్టు, ఏమో జరిగిపోయినట్టు, ఏదో అయిపోయినట్టు, ప్రళయం అవుతుంది, ఇంకేదో అవుతుంది, అవన్నీ ఉట్టి ఎక్కరాని మాటలు అవి. ఎక్కడ కూడా మీకు ఆ అవకాశం ఇయ్యం. ఇది ప్రజాప్రభుత్వం. ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు మరి ప్రజానాయకుడు. ఖచ్చితంగా ఒక గింజ కూడా కటింగ్ లేకుండా గత కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి గింజ కటింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు సవ్యంగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఒక రైతు గిట్ల ఆయన పోయినా ధాన్యం కట్ చేసినా చెప్పుకుంటే మీ గౌరవ పత్రికా విలేకరుల ముందట ప్రూవ్ చేయడం. మొత్తం మంది మేముంటాం, మీరు రండి, ఏ ఒక్క రైతన్న నష్టపోయండి జరిగిందని చెప్పాలని దాని మీద బాధ్యత తీసుకుంటాం. కానీ ఉట్టిగానే ప్రేలాపనం ప్రేలడం, ఏది పడితే అది మాట్లాడడం, ప్రకృతి విలయానికి ఏం చేస్తాము? అటు ఆ పక్క చూసినట్టయితే ఖమ్మం, వరంగల్ పట్టణాలే మొత్తం నీట మునిగిపోయినాయి. ముప్పై సెంటీమీటర్లు, నలభై యాభై సెంటీమీటర్ల వర్షం పడ్డప్పుడు మనం ఏం చేస్తాం? ప్రకృతి విలయానికి దానికి ఎవరు బాధ్యులు?
అటువంటి సందర్భాలలో రైతులకు మద్దతుగా నిలబడాలి, మేమున్నామనే ధైర్యాన్ని కల్పించాలి, భరోసానియ్యాలి, మేము మేము వెంట ఉంటాం, మీరు అధైర్యపడద్దు అని రైతులకు ఒక మానసికంగా వాళ్ళకు ఒక మద్దతు ప్రకటించాలి. కానీ ఇక్కడికి వచ్చి ఏదో అయిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు, రేపు నేను మళ్ళీ వస్తే ప్రళయం అవుతుంది, ఇంకేదో భూగోళం బద్దలవుతుంది, అవి మాట్లాడడం సరేం కాదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీకు అవసరం రాదు. ఇక్కడున్న ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడున్న ప్రజలకు, రైతులందరికీ తెలుసు ఎటువంటి ఇబ్బందులు రావు. ఏమన్నా సమస్య వస్తే మా శ్రీధర్ బాబు గారు చూసుకుంటారు అనే విషయం ఇక్కడ ఉన్న ప్రతి రైతు సోదరులందరికీ తెలుసు. కాబట్టి అది తడిసినా, ఆ రంగు మారినా, ఇంకేమైనా ప్రతి గింజ లాస్ట్ చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేస్తాం. మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు మా అందరికీ, మా రైతు సోదరులకు, మా పాలక వర్గానికి అందరికీ కూడా ఆ మాట చెప్పడం జరిగింది, ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. కానీ నువ్వు కూడా వచ్చినప్పుడు పరామర్శించి మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇచ్చిపోతే బాగుండేది. కానీ ఆకాశం మీద ఏదో ఉమ్మేస్తే ఎవరి పడుతుంది అన్నట్టు శ్రీధర్ బాబు గారు ఊ అంటే శ్రీధర్ బాబు తెల్లారు లేస్తేనే ప్రతి సమస్య మీద చెట్టు దిగినా, కొమ్మెరిగినా, యాక్సిడెంట్ అయినా, ఏం జరిగినా ఇక బండలేద్దాం, ఆకాశం మీద ఉమ్మేద్దాం అంటే తిరిగి మనమేనే పడుతుంది. అది మంచిది కాదు. మేము వారికి చెప్తాం, మీకు ఏ అవకాశం ఇవ్వం, ప్రతి గింజను కొనుగోలు చేస్తాం, ప్రతి రైతును ఆదుకుంటాం. చెల్లింపులు కూడా వారం లోపల ఆన్లైన్లో వాళ్ళ ఖాతాలో ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా జమ చేస్తాం. ప్రతి గింజ కొనుగోలు చేస్తాం. అవి తడిసి ముద్దలైనా కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది. మా నాయకుడు శ్రీధర్ బాబు గారే దగ్గరుండి అవన్నీ కొనుగోలు జరిపిస్తారు. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ప్రతిపక్షాలు ఉన్నారు కనుక రాజకీయ బురద చల్లడం కోసం వాళ్ళు వస్తారు, పోతారు. దాంతో దాంతో అంత మాత్రాన్నే రైతు సోదరులు కానీ ఇక్కడున్న అనేక మంది రైతు సోదరులు ఇప్పుడు ఇక్కడ అడ్డు వచ్చిన దాన్ని ఇలా సగం మంది ఇక్కడ కూర్చున్నోళ్ళే ఉన్నారు, మా కూర్చున్న రైతు సోదరులే ఉన్నారు ఇప్పుడు ఇక్కడ పోసిన దానిలో. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు. అన్ని కొనుగోలు సవ్యంగా జరుగుతాయి. మేము ప్రతిపక్షానికి, బీఆర్ఎస్ పార్టీకి ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, ఆ నాయకునికి కానీ వాళ్ళ నాయకత్వానికి కానీ మీకు ఏ అవకాశం ఇయ్యం. మద్దతు ధర విషయంలో కానీ, రంగుమార ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, తడిసిన విషయంలో కానీ, రైతులకు డబ్బులు చెల్లించే విషయంలో కానీ ఎక్కడ కూడా సీజన్ మొదటి కల్లాలు ఓపెనింగ్ చేసినప్పటి నుంచి చివరి వరకు పూర్తి బాధ్యత తీసుకుంటాం. మా మార్కెట్ కమిటీ గౌరవ చైర్మన్ గారు, మా అధ్యక్షులు, మేము, మా డైరెక్టర్లు అందరం కూడా అందుబాటులో ఉంటాం. అందరం రైతులే, రైతులకు మేము అందుబాటులో ఉంటాం. మరి పూర్తి స్థాయిలో కొనుగోలు పూర్తయ్యేంత వరకు వారికి అండగా ఉంటాం. కష్టమైన నష్టమైనా మేము ముందుంటాం వాళ్ళతో పాటు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నిన్న ఇక్కడికి వచ్చి మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి రైతుల విషయంలో నువ్వు మద్దతు ఉండాలి, సానుభూతి తెలపాలి, కానీ రాజకీయం చేయాలని చూస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి సందర్భంగా హెచ్చరిక ఇస్తా ఉన్నాం.
మండలం లోపల మంతిని ఎడుకోట లోపల వ్యవసాయకి సంబంధించిన అతిపెద్ద మార్కెట్ మా మంతిని టౌన్లో ఉండడం నిజంగా మా రైతులందరికీ చాలా సంతోషకరమైన. మంతిని టౌన్లో ఉంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి హెడ్ క్వార్టర్ల మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం అది రైతుల విజయమే. ప్రతి రాబోయే రోజుల్లో కూడా అది రైతులకు సంబంధించిన విజయమే, అది రైతులకు సంబంధించిన విజయం అని మేము భావిస్తూ ఉన్నాం. అయితే నిన్న నిన్న సంబంధించింది ఏమైంది? విపత్తు కాలాలకు అనుగుణంగా విపత్తు అనేది సంభవిస్తూ ఉంటుంది. రోడ్ల మీద పోతా అంటే యాక్సిడెంట్లు అవుతూ ఉంటుంది. అది ఎవరి చేతిలో ఉండదు, మన చేతిలో ఉండదు. విపత్తు దాన్ని తీసుకొని నిన్న పుట్టమధు బీఆర్ఎస్ సంబంధించిన నేత నిన్న మంతిని మండలంలో ఉన్న ఈ అతిపెద్ద మార్కెట్ అని చెప్పేసి సంబంధించి ఇడికి వచ్చిండు. ఓకే, మీరు వచ్చినందుకు మేము స్వాగతిస్తాను. రాగానే ఆయన ఏమంటాడు, నేను నిన్ననే వచ్చేది ఉండే, నిన్న రాలేదు అని అంటాడు. అంటే ఆయన కాలానిమిత్తం అట్లా మాట్లాడుతూ ఉంటాం. ఆయన నిన్న వచ్చేది ఉండేనే నిన్న రాలేదు అని అంటే మీరు ఒకసారి మిత్రులారా మీరు నిజంగా గమనించండి, నిజంగా వాస్తవికంగా మీరు గమనించండి. మేము ప్రతినిత్యం మా పాలక వర్గం మొన్నటికి మొన్న ఏర్పడ్డ మా పాలక వర్గం నిజంగా చెప్పాలంటే మా శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియాలి. ఎందుకంటే మా పాలక వర్గాన్ని కూర్పు ఏ విధంగా ఉన్నదో మా మంతిని నియోజకవర్గం మొత్తం గమనించారు. ఒక బీసీ బిడ్డ, ఒక ఎస్సీ బిడ్డ, ఒక వెనుకబడిన కులాలను అందరినీ తీసుకొని కూర్పు చేసినాం. ఈ కూర్పును మీరు సంతోషం ప్రతి బిడ్డ ఇక్కడ ఉన్న కూర్చున్న పాలక వర్గం మా బిడ్డలు వీళ్ళందరూ, మా బీసీ బిడ్డలు, మా నాయ మా ఎస్సీ సోదరులు వీళ్ళందరూ ప్రతి ఒక్కరికి వ్యవసాయం మీద పూర్తి అవగాహన ఉన్నది మిత్రులారా. వాస్తవికంగా పూర్తి అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న నాతో ఉన్నట్టుగా ఇక్కడ కూర్చున్న మేమందరం బురదల దిగి పొలం పనులు చేసుకునే వ్యక్తులమే. మేమేదో రోడ్డు మీద వాళ్ళను వీళ్ళను అది చేసి ఇది చేసి రాజకీయం చేసే వ్యక్తులం అసలేకే కాదు. అటువంటి మేము ఇక్కడ ప్రతి నిత్యం మా పాలక వర్గం ఒక ఆయన పాలు గేదె పాలు పిండుకొని రోజు మంతిని పొద్దుగాల వచ్చి పాలు పోస్తాడు. మా పాలక వర్గంలో ఉన్న ఒక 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 డైరెక్టర్, ఒక ప్రతి ఇంకా మిగతా డైరెక్టర్లకు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క వ్యవహారికంగా మేము ఇక్కడ వ్యవహరిస్తూ ప్రతి నిత్యం మా చైర్మన్ గారు ఆ రోజు ఇక్కడనే వండుకున్నారు మీరు వచ్చే ముందు. సరే మీరు వస్తున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ మా అందరికీ తెలుసు, మీరు వచ్చిన మేము స్వాగతించినాం. ఇక్కడ ఏం జరిగింది ఇక్కడ ఏం జరిగింది మా రైతు సోదరులందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఏం జరిగింది? కాల విపత్తును ఆసరా చేసుకొని మీరు గింతంత కాల విపత్తును ఆసరా చేసుకొని కొంచెం వడ్లు దర్శింది, తెల్లారి ఎండ కొట్టింది. మేము ఎండ కొట్టే దాంట్లో కూడా సహకరిస్తా ఉన్నాం, వాళ్లకు వాళ్ళ ఎన్ను దాంట్లో ఉండి చేస్తా ఉన్నాం. మీ కాలంలో తీసుకుంటే మీ కాలంలో రోడ్ల మీద ధర్నా చేసిన మిత్రులారా మీరు గమనించలే, మీరు రాలేదా? నేను నాతో నటుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం రోడ్ల మీద ధర్నా చేసినాం. మీ ప్రభుత్వం లోపల వడ్లు కొనొద్దు అన్నాడు కేసీఆర్.
వడ్లు కొనద్దు, మేము వడ్లు పెట్టకండి, వడ్లకు డిమాండ్ లేదు, వడ్లు కొనకండి అని చెప్పి చెప్తే అప్పుడు రైతులు అగోస అఘోర పడ్డారు. అప్పుడు చాలా కష్టపడ్డారు. అయ్యో మా రైతులు మేము వరి పెట్టకపోతే ఇక్కడ వరికి సంబంధించిన పొలాలు ఉన్నాయి, వరి పెట్టకపోతే ఎట్లా అని చెప్పేసి రైతులు అగోచకరంలో పడి ఆ ఇంట్లో కుటుంబం మహిళా సోదరి మా మహిళా రైతులతో సహా అందరం మేము రోడ్డు మీద ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. మీ ప్రభుత్వం లోపల కటింగు క్వింటల్కు పది కిలోల నుంచి మొదలు పెడితే ఒక కిలో నుంచి పది కిలోల దాకా క్వింటల్కు కట్ చేసిన ప్రభుత్వం మీది కాదా? చర్చకు దీని మీద సిద్ధమా? ఒకటి, మేము బోనస్ ఇస్తున్నాం. ప్రతి రైతు సన్నదానికి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతులకు మద్దతు ధర ఇచ్చి కటింగ్ ఒక గింజ కటింగ్ లేకుండా కూడా మేము కొంటా ఉన్నాం. మా శ్రీధర్ బాబు గారిని సంబోధిస్తాడు, మళ్ళా మా సీన్ బాబు గారిని సంబోధిస్తాడు. మా సీన్ బాబు గారిని సంబోధించవలసిన అవసరం ఏముంది? నువ్వు వచ్చినావు వడ్ల మార్కెట్ రైతుల పక్షాన మాట్లాడాలి. సీన్ బాబు గారికి నువ్వు వడ్ల మార్కెట్కు రాజకీయం దీనికి ఏమైనా సంబంధం ఉన్నదా? ఆయన ఏమైనా ఎలక్షన్లో పోటీ చేసి నీకేమైనా అడ్డొచ్చిండా? సీన్ బాబు గారిని సంబోధిస్తాను, మళ్ళా ఓటుకు నువ్వు డబ్బులు అని అంటున్నావు. డబ్బులు సం సంస్కృతి అనేది మీ నువ్వు నువ్వు వంచలేదా? నువ్వు ఓట్ల డబ్బులు ఎలక్షన్లప్పుడు మీరు వంచలేదా? మున్సిపల్ ఎలక్షన్లప్పుడు ఎన్ని వేలు వంచిరు ప్రజలకు తెలియదా? మంచి ప్రజానీకం ప్రతిదీ గమనిస్తుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడు అనేది నువ్వు సగం తగ్గించుకున్నావని తెలిసింది, ఇంకా పూర్తి స్థాయిలో తగ్గించుకోవాలి. నిన్ను అంతమొందించుడు అనేది మేము మా భావ్యం కాదు, మా కాంగ్రెస్ పార్టీ భావ్యం కాదు. నువ్వు మంచిగానే ఉండాలి, మీతో నట్టుగానే మేము సముద్రంలో కొట్లాడుతూ ఉంటాం. మీరు ఎలక్షన్లు అటు నిలబడాలి, ఎలక్షన్ల మేము ఇటు నిలబడతాం, ఎలక్షన్ల సముద్రంలో కొట్లాడదాం, ఎలక్షన్ రాజకీయం ఎలక్షన్ చేద్దాం, ఓట్ల రాజకీయం ఓట్ల రాజకీయం చేద్దాం. ప్రజల పక్షాన నువ్వు మాట్లాడినావు, నేను అదే ప్రజల పక్షాన మేము అందరం మాట్లాడుతూ ఉన్నాం. నీ నన్ను అంతమొందించాలి, నిన్ను అంతమొందించే ఉద్దేశం మాకు అసలే లేదు. రాబోయే రోజుల్లో కూడా నేను అదే చెప్తున్నా మధు గారికి. మధు నీకు చెప్తున్నాం, నీ విషయంలో మేము ఏ విధంగా కానీ నీ సంస్కృతిని మేము పాడము, నీ సంస్కృతి నీది. నువ్వు రాగానే చెప్తా ఉన్నాం, నేను మళ్ళా వడ్ల మార్కెట్కి వస్తే ప్రళయం అని అంటాను. మేము ఒకవేళ నువ్వు ప్రళయం అని అంటాను, నువ్వు మేము వద్దంటే నువ్వు వడ్ల మార్కెట్కి వద్దువా? మేము గిట్లా నువ్వు రావద్దని మేము గిట్లా ఇక్కడ కూర్చుంటే నువ్వు వడ్ల మార్కెట్కి వద్దువా? నిన్ను ఆహ్వానిస్తున్నావు, నువ్వు ప్రజల మీద చర్చ పెట్టాలని చెప్పేసి నువ్వు ఆహ్వానిస్తున్నావు. వెంకటేష్ రైతు సోదరుడు అని మాట్లాడినావు. వెంకటేష్ సోదరునికి మేము ఏ విధంగా మేము ఆయనను రైతును హక్కున చేర్చుకున్నాం, ఆయనకు రాగానే పరదలు ఇచ్చినాం, ఆయనకు రాగానే ఆయనను ఎట్లా ఆయనను చూసుకునే పద్ధతిలో ప్రతి ఒక్క సిస్టంలో పెట్టినాం. ఇంకొకటి, ఖరీఫ్ ఖరీఫ్ స్టార్ట్ అయ్యి మొన్నటికి మొన్న స్టార్ట్ అయింది, నాలుగు రోజులు అవుతుంది. ఇలా రైతులు పోసిన వాళ్ళందరికీ నాలుగే రోజులు, నువ్వు వారం రోజులు అన్నావు సరే, పూర్తి స్థాయిలో ఇంకా స్టార్ట్ కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. పోసిన వాళ్ళం ప్రతి ఒక్కరం ఇక్కడ రాగానే మా సిబ్బంది ఇక్కడ ఇక్కడ ఉన్న పాలక వర్గం ఉంటుంది, ఇక్కడ సిబ్బంది ఉంటుంది, దాన్ని రిజిస్ట్రేషన్లో నమోదు చేసుకుంటారు. అప్పుడే కాటలు అయితే పొయ్యంగానే మైసర్ రావద్దా? ఈ సిస్టంలో మేము రైతులకు వెన్నుదండుగా శ్రీధర్ బాబు గారు ఏ విధంగానైతే వాళ్ళను మంచి చెడులు ఎట్లా చూసుకుంటున్నామో అంతకంటే మీ ప్రభుత్వం వాస్తవికంగా మీ ప్రభుత్వం వాళ్ళకు చేదోడు వాదోడుగా లేదు. కటింగ్లు పెట్టిరు, వడ్లను ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రైతులను రోడ్డు మీద ఎక్కించే పరిస్థితులను నువ్వు మాట్లాడినావు. ఈ విధంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే మేము కళ్ళు తెరవాలి అంటున్నావు. మా పాలకవర్గం ఇక్కడ ఉన్నది, ఖచ్చితంగా మా పాలకవర్గం మీకు సమాధానం చెప్తుంది, నిత్యం ఇక్కడనే ఉంటుంది. మిత్రులారా, మీరు అందరు గమనించండి, మీరు ప్రతి ఒక్కరు గమనించండి. ఏదైనా చెడు గిడు ఏదైనా ఉంటే మా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఈ విధంగా మీరు ఆరబోసుకోవాలి, ఈ విధంగా ఉండాలని నిత్యం ఇక్కడ ఉంటా ఉన్నారు. దాన్ని పట్టుకొని మీరు రాద్దంతా చేస్తారు. మళ్ళీ వస్తే ప్రళయం అంటున్నావు, మళ్ళీ వస్తే ఏం ప్రళయం? ఈ గిన్నెలో ఏం ప్రళయం ఉంటుంది? ఏమన్నా యుద్ధభూమి ఇది? ఇటువంటి మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు. నువ్వు రాజకీయంగా నువ్వు రాజకీయం చేయి, ఎక్కడ గింతంత సందు దొరికితే చేస్తావు. మొన్నటికి మొన్న ఒకటి జరిగితే మీ నాయకులు వచ్చి రోడ్డు మీద ధర్నా చేయబట్టే శివ రాజకీయాలు, విపత్తు రాజకీయాలు ఇటువంటివి మాత్రం చేస్తే మేము కూడా దానికి తగిన రీతిలో బుద్ధి చెప్తాం. దాన్ని ప్రజల సమక్షం లోపలనే, ప్రజలకు విధానం నచ్చే విధానం లోపలనే మేము బుద్ధి చెప్తాం. నేను ఐదు సార్లు గెలిచిండని నిన్న మాట్లాడినాం, ఐదోసారి కాదు, రాబోయే రోజుల్లో ఆరోసారి కూడా మళ్ళీ మేమే గెలుస్తాం. ఏదో అయిపోయింది అయిపోయింది కాదు, ఇంకా స్టార్ట్ అయితే మీకు ఇంకా రాజకీయం స్టార్ట్ చేయలే. ప్రజలకు సేవాభావంతో మేము ముందుకు పోతున్నాం. మా నాయకులు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కష్టపడతాం. మాకు ఏదో ఏదో నడుస్తా ఉన్నదని నువ్వు అనుకుంటున్నావు, కానీ అవన్నీ అట్టి ముచ్చట. ఇంకొకసారి శ్రీనుబాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు, శ్రీధర్ బాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఆ పద్ధతి మానుకో, సగం మానుకున్నావు, ఇంకా పూర్తిస్థాయిలో మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. జై శ్రీధర్ బాబు.